మండలం సి బెలగల్, జిల్లా కర్నూలు రాష్ట్రం, సీమాంధ్ర రాష్ట్రం వారు త్వరగా మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదే విధంగానే ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క సీనియర్స్ విభాగానికి మా ఈ కమిటీ అడిగిన తక్షణమే స్పందించి ఆ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతల వివరాలు తెలియజేస్తున్నాం. మొట్టమొదటి బహుమతిగా 70,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు ఉమ్మడిగా శ్రీ శేరి జయరాం రెడ్డి గారు 30,000 రూపాయలు, శ్రీరామ ఫర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ వారి సంపూర్ణ సహకారం. అదే విధంగానే శ్రీ శేరి తిరుపతి రెడ్డి గారు 30,000 రూపాయలు మరియు శ్రీ శేరి దామోదర్ రెడ్డి గారు ఆర్టీడీ ఆఫీసర్ రిటైర్డ్ వారు కూడా 10,000 రూపాయలు ఉమ్మడిగా ఆ యొక్క మొట్టమొదటికి బహుమతికి 70,000 రూపాయలు సహకరించడం జరిగింది.
తీసిన అంతా కవర్ చేయొద్దా?
రెండవ బహుమతిగా 50,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు కీర్తి శేషులైనటువంటి శ్రీ ఎల్ వెంకటరెడ్డి గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ వారి జ్ఞాపకార్థం 2002వ సంవత్సరం ఎస్ఎస్సి విద్యార్థుల సంపూర్ణ సహకారంతో మరి ఆ యొక్క రెండవ బహుమతిగా 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మూడవ బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత Shri Sunshine Hospital management director Shri Pavan Kumar Goudu గారు మరియు డాక్టర్ మధునాయక్ గారు, MBBS MS laparoscopic surgeon వారి సంపూర్ణ సహకారంతో. నాలుగో బహుమతిగా 30,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ చాకలి పెద్ద రామదాస్ గారు, భీమవరం గ్రామం. మరి అదే విధంగానే మండల పార్టీ అధ్యక్షుడైనటువంటి ఏ రాములు గారు, లింగనవారి గ్రామం వారు కూడా యొక్క 10,000 రూపాయలు ఆ యొక్క బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఐదవ బహుమతిగా 25,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత మిర్చి మర్చెంట్ మహబూబ్ నగర్ ఎం శంకరయ్య గారి సంపూర్ణ సహకారంతో. ఆరవ బహుమతి 20,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ నీలం గౌడ్ గారు, తక్కశీల గ్రామం. ఏడవ బహుమతి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఎం నారాయణ రెడ్డి గారు, రైతు సంఘం ప్రెసిడెంట్, భీమవరం గ్రామం. ఎనిమిది.